Good morning viewers. క్లుప్త రూపములు చూడండి. సులభముగా తెలుసుకోనగలిగిన పదములను సంక్షిప్త లిపిలో పూర్తిగా వ్రాయనక్కర్లేకుండానే కొన్ని హల్లులను వదిలివేసి క్లుప్త రూపములుగా వ్రాయవచ్చును. సాధారణముగా ఈ క్రింద విధములను అనుసరించి పదములకు క్లుప్త రూపములను ఏర్పడును. చూడండి, పదముల చివరి ఉన్న ఒకటి రెండు హల్లులను ఒక్కొక్క సందర్భంలో మూడు హల్లులను కూడా వదిలివేయటం ద్వారా కొన్ని క్లుప్త రూపములు రాయవచ్చును. వీటిని కాంట్రాక్షన్స్ అని చెప్పి అంటారు ఇంగ్లీష్లో. కాంట్రాక్షన్స్ అంటే తగ్గించేసేయటం అనమాట. పదము చివర వచ్చేటటువంటి ఒకటి లేక రెండు హల్లులు, ఒక్కొక్కసారి మూడు హల్లులు కూడా వదిలేసేసి రాస్తాడు. దాన్ని క్లుప్త రూపములు అని చెప్పంటారు. చూడండి, ఆందోళన, ఆందోళన కాంట్రాక్ట్ చేసేసాడు. అలాగే ఉల్లంఘనము, ఉల్లంఘనము, ఉల్లంఘనంలో ఈ లా ఘ ఈ రెండు రాశాడు. తుదులేని ఎందుకు రాశాడు? ఊ ఉంది కాబట్టి ఉల్లంఘన, ఇది ఇది తీసేశాడు. అలాగే ఉదాహరణము, ఉదాహరణంలో ఊ ఉంది కాబట్టి తుదులేని రాశాడు అవుట్ లైను, the హ రాశాడు, రా నా ము తీసేశాడు. అది ఉదాహరణము. ఇది పదముల చివర ఉన్నటువంటి హల్లు హల్లుల్ని తీసేసినటువంటిది. అలాగే పేజ్ నెంబర్ ఎయిటీ టూకి వస్తే పదములోని ముఖ్యమైన హల్లులను మాత్రమే వ్రాయడం ద్వారా కొన్ని రూపములు రాయవచ్చును. ఎట్లా? అత్యంత, త, అం, త. అలాగే నియమావళి, నా, మా, ళ, వా తీసేసాడు. అలాగే పర్యవసానము, పర్ యా తీసేశాడు, వసాన ము తీసేశాడు. ఇవి క్లుప్త రూపాలు. అలాగే మూడు, తరచుగా వచ్చు పదముల చివరనున్న మూను వదిలివేయవచ్చును. అంగీకారము, అంగ కర్ర మా తీసేశాడు, అంగీకారము. పోరాట ము తీసేశాడు. ఇవి క్లుప్త రూపాలు. వీటినే కాంట్రాక్షన్స్ అంటారు ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో. పై సూత్రాలను అనుసరించి కింద ఇచ్చాడు, జాగ్రత్త రాసుకోవాలి. అభిప్రాయము ఏం చేశాడు? భా పర్ అబౌ the line, బా అభిప్రాయము తీసేశాడు. అలాగే అవసరము, వా చిన్న సున్నా రా అవసరము. అనవసరము, అవసరానికి నా పెట్టేశాడు, అనవసరం అయిపోయింది. అనుభవము, నా బా అబౌ the line పెట్టాడు, ఆ కాబట్టి అనుభవము. అనుభవశాలి, అనుభవానికి చిన్న సున్నా లా పెట్టేస్తే శాలి అయిపోయింది, అనుభవశాలి. ఆలోచన, ఆలోచనకి ఆ అనేటటువంటిది పెట్టకుండా వదిలేసి లా చా పెట్టేశాడు, ఆలోచన. అలాగే అలక్ష్యము, అలాగే అవగాహన, ఆ పెట్టి ఆ ఉపయోగించి ఆ వా గా ఎన్ హుక్ అవగాహన. అనుక్షణము, నా క్ష అబౌ the line. అలాగే ఆదర్శప్రాయము, ఆదర్శ ప్రాయము చూడండి, ఆదర్శ పి ఆదర్శ ప్రాయము. ఆదాయము, ఆదా యా ఆదా యా. ఆస్కారము, ఆ స్కర్ చూడండి, ఆ రాసి సర్ప్లస్ రాసి కర్ర, ఈ ఆస్ ఆస్ దీంట్లో ఇలా తిప్పేసాడు, కర్ర దీంట్లోకి వచ్చేసింది, ఆస్కారము. ఆకర్షణ, ఆ కర్ర చిన్న కుక్కెం. అక్షరాస్యత, అక్షరాస్థ అక్షరాస్యత. అలాగే అక్షరాస్యులు, క్ష రా చిన్న సున్నా ళా అబౌ the line. అపకారము, అప అప అపకర అపకారము. ఉత్సాహము, ఛ హ త్రూ the line ఉత్సాహము. ఉపయోగము చూడండి చాలా బాగుంది ఇది, ఉప ప ప గా త్రూ the line ఉప ఉపయోగము. ఉపకారం వచ్చేటప్పుడు మళ్ళీ కర్ర రాశాడు. ఉపన్యాసం వచ్చేటప్పటికి చిన్న సున్నా మా రాశాడు, ఉపన్యాసము. ఉపన్యసించు, ఉపన్యసించు, ఉప ఉపన్యసించు ఉపన్యసించు. ఏకగ్రీవము, ఏక అంటే ఆంధ్రలైన్ కా రాశాడు, గ్రా వి వాహుకు పెట్టాడు, ఏకగ్రీవము. కుటుంబము, కాట కాట కుటుంబము. ఇంబు రాశాడు చూడండి. కాలక్షేపము, కళ్ళ అక్షే అబౌ the line. కొనసాగు, కొన తీసేశాడు, సాగు. కాలయాపన, కాలయాపన. కళంకము, కాల్ కలం కళ కాము కళంకము. కఠినము, కాట నాహుక్ కఠినము. చేయవలెను చూడండి సిక్స్టీ ఎయిట్ పేజీలో ఎదుర్కొనవలెను, ఆ పెద్ద సున్నా చివర పెడితే వలెను అన్నది వచ్చింది, అదే ఇక్కడ ఉపయోగించాడు. చేయవలెను, చేయకపోయినా, చేయకపోయినా చ కా పా నా హుక్. చేయుటకు, కూకు మనకి టిక్ టిక్ పెడతారు కదా, చేయుటకు టిక్ ఉంది కదా, అలాగే చేయుటకు. ధర్మము ధర్మ అబోవ్ the line. అలాగే నిశ్చయము నా చిన్న చిన్న సున్నా చ త్రూ the line. నిశ్చయ నిశ్చయము. నిర్మూలనము నర్ మా ళా N hook below the line రాశాడు, నిర్మూలనము. నాయకుడు నా కా డా అబోవ్ the line. నాయకులు నాకి ఇక్కడ కల రాసేసాడు, నాయకులు. నమ్మకము నమక నమ్మకము. నమస్కారము నమ స్కార. నియామకము అది above the line, on the line నమక on the line. నమ్మకము ఆన్ the line, నమ్మకము అబోవ్ the line, నియామకము ఆన్ the line. నియమము నా మామ నియమము. నియమించు, ఇంచుకి ఎన్ డిజైన్ చేస్తారు కాబట్టి నియమించు. నిర్మాణము నర్మన్ నర్రు మన్ను నర్రు ఎమ్ము ఎన్ హుక్ నిర్మాణము. నిస్సంశయము నీ నా నా చిన్న చిన్న సున్నా మా చిన్న సున్నా నిస్సంశయము. నిరంకుశము నిరంకుశము నర్రు పెద్ద సున్నా కా చిన్న సున్నా. నివాసము నా వా చిన్న సున్నా నివాసము. నివసిస్తూ స్త్రీలు పెట్టితే నివసిస్తూ. అలాగే నెరవేర్చు నర్ర వాచు నెరవేరు నర్రో వి. నిరక్షరాస్యత, ఇంతకుముందు అక్షరాస్యత చెప్పాం పేజ్ నెంబర్ ఎయిటీ టూలో, దానికి నా పెడితే నిరక్షరాస్యత. అక్షరాస్యుడికేమో చిన్న సున్నా లా. నిస్సంకోచము నా చిన్న సున్నా ఇంగ్ చ త్రూ the line నిస్సంకోచ నిస్సంకోచము. ప్రభుత్వము ప్రా బా అబోవ్ the line. ప్రభుత్వము ప్రా బా అబోవ్ the line అంటే బి కట్ అవుతుంది, ప్రా అబోవ్ the line రాస్తాడు. పరిష్కారము ప్రా చిన్న సున్నా కే. పోవుటకు పోటుకు అన్నట్టుగా పా టా కు కుకు టిక్ ఉంది కదా, పోవుటకు. ప్రచారము ప్రాచా.
అబోవ్ the line ప్రచారము. ప్రకటన ప్ర క అబోవ్ the line ప్రకటన. పరిశ్రమ ప్రా చిన్న సున్నా మ పరిశ్రమ. ప్రఖ్యాతి ప్రాకాతి. పర్యటన. ప్రజానీకము ప్రా చిన్న సున్నా నా క ప్రజానీకము. పరోపకారము పర్ప పర్ప కర్ ప్రమో పరోపకారం. పౌరసత్వము పి ప రా చిన్న సున్నా త పౌరసత్వ పౌరసత్వము. మినహాయింపు మా నా ఇమ్ పెద్ద సున్నా పి మినహాయింపు. మామూలుగా మామాగా మామాగా. మార్గము మర్గా. రాయబారి రబరే రాబర్ రాయబారి రాయబారము. రాజకీయ రాయలసీమ రాళ చిన్న సున్నా మా. రమారమి డౌన్లోడ్ రా డౌన్లోడ్ రా రమ రమి. లక్ష్యము ళ క్ష లక్ష్యము. విచారణ వా చ వా చ నా విచారము. ఇది ఇక్కడ విచారణకి అనుకు పెట్టాడు. విచారించి విచారించు ఇంచు ఇంచుకి ఎన్ డిజైన్ చేస్తాం కదా. విభజన వా భా చిన్న సున్నా వా భా గా పెడితే విభాగము. విప్లవము వా ప్ళ విప్లవము. విమర్శ వా మ్ర విమర్శ. విస్తీర్ణము వా స్థ రే ర ఎను. సారాంశము చిన్న సున్నా డౌన్లోడ్ రా మా సర్క్లస్. సమావేశము సం సం సమా సమా సమాసమ సమావేశము. సాయంకాలము సా యా కల్ సాయంకాలము. సంకో ఇంగ్ చ. సౌష్ఠవము సౌ సా త్రూ the line చిన్న సున్నా ట వాహుక్. సరిహద్దు సరా ద సరద చిన్న సున్నా రా ది. సమంజసము సమంజసము చిన్న సున్నా మా పెద్ద సున్నా జ. సత్యాగ్రహము సత్ చిన్న సున్నా త గ్రము గర్ము. హెచ్చరిక అపడిచ్ అపడ్ హ ఛ రే అపోడిచ్ చారే హెచ్చరిక. ఇవండి ఈ క్లుప్త రూపాలు జాగ్రత్తగా కనుక మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే మీకు స్పీడ్ పికప్ బాగా వస్తుంది. ఇది జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ కూడా డిక్టేషన్ అవ్వడం జరుగుతుంది. ఆ డిక్టేషన్ తీసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ అభ్యాసం ట్వంటీకి వెళ్దురుగాని. ఓకేనా?